హాయ్ అండి, welcome to Bhanucreations. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఆవకాయ వీడియో అండి. ఇది వచ్చేసి మనకు రీసెంట్గా అంటే ఈ ఇయర్ పెట్టుకున్న ఆవకాయ ఇది అనమాట. త్రీ మంత్స్ బ్యాక్ వీడియో ఇది, అప్పుడు షూట్ చేశాను. అదైతే నేను అప్పుడు అప్లోడ్ చేయలేదు. అది ఎందుకు అనేది మధ్యలో మనం వీడియో మాట్లాడుకుందాము వీడియోలో. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలంతాను మెత్తబడిన సారీ మామిడికాయ ముక్కలన్నీ నేను ఒక బాక్స్లోకి వేసేస్తాను. ఇది వచ్చేసి మనము మన యూట్యూబ్ ఛానల్లో మామిడికాయ ముక్కలు మెత్తగా అవ్వకుండా గట్టిగా ఒక వన్ ఇయర్ దాకా మెత్త పడకుండా గట్టిగా ఉండేలా మామిడికాయ ముక్కలు అలా వేసిన వీడియోస్ అయితే చాలా చూశాను. కాకపోతే నేను మామిడికాయ ముక్కలు మెత్తగా అయిపోయేలాగా నేను అలా ఆవకాయ పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు దానికి సరిపడా ఉప్పు కారం అది వేస్తున్నాను. నేను వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ దాకా వెళ్ళి టూ స్టెప్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయ్యి థర్డ్ స్టెప్కి మనకి క్యాన్సిల్ అయిపోయింది. అది ఎందుకు అంటే రీయూజ్డ్ కంటెంట్ అనేసి వచ్చిందనమాట. రీయూజ్డ్ కంటెంట్ అంటే మనకి ఏం ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం వచ్చింది మన ఛానల్లో అంటే, స్టార్టింగ్లో వచ్చేసి మన ఛానల్లో ఎంబ్రాయిడింగ్, టైలరింగ్ ఇవి ఓన్ కంటెంట్ ఉన్నిందే అప్లోడ్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్స్ అంతగా రాలేదు అనేసి మధ్యలో ఏం చేసినాను, యూట్యూబ్లో ఓపెన్ చేయంగానే సెలబ్రిటీ ఫొటోస్ స్లైడ్ షోలు అలా వస్తూ ఉన్నాయి కదా, మనం కూడా చూద్దాం ట్రై చేద్దాంలే అనేసి అలా పెడుతూ వెళ్ళాను. ఫైవ్ మంత్స్లోనే మనకి టెన్ కే సబ్స్క్రైబర్స్ దాకా ఇంకా దగ్గరలో ఉన్నామన్నమాట. మనము టెన్ కే అనుకోండి, టెన్ కే సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ మిలియన్ వ్యూస్ ఇంత వచ్చినాయంటే మానిటైజేషన్కి మనకి మనం ఎలిజిబుల్ కదా. మనకు మెసేజ్ కూడా వచ్చింది మానిటైజేషన్కి అప్లై చేసుకోండి అని. చేశాను. ఎప్పుడు చేశానంటే జూలై ఫోర్టీన్త్ చేశాను అనమాట. జూలై ఫిఫ్టీన్త్కి మనకి యూట్యూబ్ అప్డేట్ అనేది వచ్చేసింది. ఏమని వచ్చిందంటే ఎంత బ్యాడ్ లక్ అంటే మంది వన్ డేలో మనం ఫోర్టీన్త్ అప్లై చేసాము, ఫిఫ్టీన్త్ అప్డేట్ అనేది వచ్చేసింది. అది ఏమంటే ఈ సెలబ్రిటీ ఫొటోస్కి కానీ ఇంకా వేరే వేరే కొన్ని ఊరికే ఫొటోస్ పెట్టి మ్యూజిక్ పెట్టి అలా చేసిన వాటికి మానిటైజేషన్ అవ్వకుండా ఓన్ కంటెంట్ ఉంటేనే అవుతుంది అనేలాగా రూల్స్, చాలా రూల్స్ వచ్చేసినాయి. నాకు అన్నీ చాలా వరకు తెలియదు. ఇప్పుడు వచ్చేసి నేను అంతను మిక్స్ చేసేసి అది పెట్టినాను కదా ఆవకాయది, అది వచ్చేసి ఇది నెక్స్ట్ డే అన్నమాట. దానికి సరిపడా ఉప్పు కారం పసుపు వేసి బాగా కలిపెట్టి కలిపెట్టి పెట్టేస్తాను నేను. Next two days three days రోజు మార్నింగ్ ఒకసారి అంతా కలిపి ఓపెన్ బాక్స్ ఓపెన్ చేసి అంతా కలిపి అలా పెడతాను అనమాట. త్రీ డేస్ మనము దాన్ని ఆయిల్ వేయకోకుండా తాలింపు దానికి పెట్టుకోకుండా మనం త్రీ డేస్ అలాగే బాక్స్లో పెట్టి ఉంచితే ముక్కలు ఒక కాస్త మెత్తబడతాయి. తర్వాత వచ్చేసి ఇంకా మనకి దానికి ఆవకాయకి కావలసిన తాలింపుకి కావాల్సినవి వచ్చేసి వెల్లుల్లి, ఇంకా పౌడర్ వచ్చేసి మనము ఆవు ఆవాలు, మెంతులు కొద్దిగా దోరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నది. ఆయిల్ హీట్ అయినాక ఇంకా ఆవాలు అవి వేసేసుకుని నేను తాలింపు ఇది పెట్టేసుకుంటాను అనమాట. జస్ట్ మనకి ఆవకాయ వీడియో కాకపోతే నేను ప్రాసెస్ అది చే చేస్తూనే మీకు మన ఛానల్ గురించి మానిటైజేషన్ ఎందుకు మనకి రాలేదు అనేది ఈ వీడియోలో నేను మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అందుకనేసి ఎవరైనా సరే దయచేసి ఆ ఫొటోస్, సెలబ్రిటీ ఫొటోస్ ఇవంతా పెట్టి ఊరికే టైం వేస్ట్ చేసుకొని మన కష్టం అంతా వేస్ట్ అవుతుంది అనమాట. లాస్ట్లో మానిటైజేషన్ క్యాన్సిల్ అయితే చాలా బాధ అవుతుంది కదా. అందుకు మన ఓన్ కంటెంట్ ఏది ఉంటే అదే, కాకపోతే కొద్దిగా స్లోగా సక్సెస్ అనేది వస్తుంది. ట్రై చేయాలి, మన ఓన్ కంటెంటే అనేది ఉండాలి. అందుకు ఇప్పుడు నుంచి మన ఛానల్లో ఓన్ కంటెంట్ అనేది మాత్రమే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఎంబ్రాయిడింగ్ డిజైన్స్వి, టైలరింగ్వి, ఇంకా చిన్న చిన్న లాగ్స్ ఇలాంటివి అనమాట. మన ఓల్డ్ వీడియోస్ చూడండి, మరి చాలా వరకు ఇలాగే ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మనము ఇంకో విషయం ఏంటంటే మనం వచ్చేసి ఇప్పుడు ఛానల్ కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మంచిగా వస్తూ ఉంటాయి వ్యూస్, ఉన్న దాంట్లో పర్లేదు బాగానే వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా మనము కొన్ని రోజులు పెట్టడము, కొన్ని రోజులు స్టాప్ చేయడము చేస్తే వచ్చిన వ్యూస్ మళ్ళీ స్టాప్ చేసి ఉంటాం కదా, అప్పుడు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా నేను టూ టైమ్స్ చేశాను. ఆ మిస్టేక్స్ మీరు చేయొద్దండి. ఇంకాస్త చల్లారాక, తాలింపు చల్లారాక ఇంకా ఇంతలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకునేది.